నమస్కారం. ఆగస్టు ఐదు నుండి శ్రావణ మాస ప్రారంభమవుతుంది. ఇక శ్రావణ మాసంలో ముందుగా ఆచరించాల్సిన వ్రతాలలో మొట్టమొదటిది ఈ Mangala Gowri vratham. శ్రావణ మాసంలో మంగళవారం నాడు Mangala Gowri వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ నెలలో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళగౌరిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరు మంగళగౌరి. ముత్తైదువులు ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవ తనం కలకాలం నిలుస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల గౌరీదేవి మీ కోరికలన్నీ నెరవేరుస్తుంది. కష్టాల నుంచి మీకు విముక్తి అనేది లభిస్తుంది. భర్త దీర్ఘాయుషుగా ఉండాలని వివాహమైన ఆడవాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. వివాహం కాని స్త్రీలు కూడా తాము కోరుకున్న భాగస్వామిని పొందడం కోసం ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవచ్చు. మంగళగౌరి వ్రతాన్ని చేసుకునేవారు శ్రావణ మంగళవారం రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తల స్నానం చేయాలి. మంగళగౌరి వ్రతాన్ని చేసే స్త్రీలు ఎరుపు రంగు బట్టలను ధరిస్తే చాలా మంచిది. ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. మీ ఇంటి గుమ్మానికి కూడా పసుపు కుంకుమల్ని పెట్టుకోవాలి. మీ పూజ గదిని కూడా పువ్వులతో అలంకరించుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న శివ పార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి మీ దగ్గర ఉన్న నగలతో అలాగే పూలతో శివ పార్వతుల పటాన్ని చక్కగా నిండుగా అలంకరించుకోవాలి. మీ మనస్సులో శివ పార్వతుల్ని స్మరించుకుంటూ పూజని ప్రారంభించాలి. ఈ వ్రతాన్ని ఆచరించేవారు అమ్మవారి రూపుని మీ గదిలో ప్రతిష్ఠించి పూజ చేసుకోవచ్చు, లేదా గౌరీదేవి అమ్మవారిని స్వయంగా మనమే తయారు చేసుకోవచ్చు. పూజ ప్రారంభించే ముందు ఒక ప్లేట్లో కొంచెం పసుపు వేసి అందులో కొన్ని పాలు పోసుకుంటూ పసుపు ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఈ పసుపు ముద్దతో ఒక చిన్న గౌరీదేవిని తయారు చేసుకోవాలి. ఇలా గౌరీదేవిని తయారు చేసుకున్నాక మీ పూజ గదిలో ఒక ఎర్రటి వస్త్రం వేసి దాని మీద ఒక రెండు తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల మీద ఈ గౌరీదేవిని ప్రతిష్ఠించాలి. ఆ తరువాత గౌరీ అమ్మవారికి కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు అలాగే పువ్వులు వేసి నమస్కారం చేసుకోవాలి. గౌరీదేవి ముందు బియ్యపు పిండితో తయారు చేసిన దీపాలను వెలిగించాలి. ఈ పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలంటే కొంచెం బియ్యపు పిండిని తీసుకొని అందులో నీళ్లు పోసి ముద్దలాగా తయారు చేసుకొని తర్వాత వీటిని ఐదు బియ్యపు పిండి దీపాలుగా తయారు చేసుకోండి. ఆ తర్వాత ఈ ఐదు బియ్యపు పిండి దీపాలకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి దీపంలో నువ్వుల నూనెను పోసి ప్రతి దీపంలో ఐదు వత్తుల్ని వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత గౌరీదేవికి ముందు తాంబూలం సమర్పించి అమ్మవారికి నమస్కారం చేయండి. ఇక అమ్మవారి పూజలో నైవేద్యంగా మీ శక్తి కొద్దీ నివేదనలు చేయండి. ముఖ్యంగా గౌరీదేవి పూజలో పరమాన్నం, పచ్చిశనగలు అలాగే అరటి పండ్లు ఇవైతే తప్పకుండా ఉండాలి. త్వరగా అమ్మవారికి హారతిచ్చి సాంబ్రాణి ధూపం వేసి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఇవ్వమని అమ్మవారికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేయండి. చివరిగా గౌరీదేవికి మీ సంకల్పాన్ని చెప్పుకొని ఒక కొబ్బరికాయను చక్కగా కొట్టండి. గౌరీదేవి వ్రతాన్ని చేసేవాళ్ళు ముత్తైదువుల్ని మీ ఇంటికి పిలిచి వాయనం అందించండి. ముత్తైదువులకి తాంబూలాన్ని ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. ఈ విధంగా మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించాలి. మంగళగౌరీ వ్రతాన్ని చేసేవారు ఖచ్చితంగా మర్చిపోకుండా ఒక పూట ఉపవాసం అయితే తప్పకుండా ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా చూసుకోండి ఆ రోజుకి. పూర్వం ఈ మంగళగౌరీ వ్రతాన్ని సావిత్రీదేవి అలాగే ద్రౌపది కూడా ఆచరించారట. తొలిసారిగా ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు మీరు వ్రతం చేసేటప్పుడు మీ పక్కనే మీ తల్లిని ఉంచుకొని ఈ వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచిది. అలాగే తొలి వాయినాన్ని కూడా మీ తల్లికి ఇస్తే చాలా మంచిది. తల్లి లేని పక్షంలో మీ అత్తకి కానీ ఇతర ముత్తైదువులకు కానీ ఈ వాయనం ఇవ్వాలి. మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించడానికి ముందు రోజున అలాగే వ్రతం చేసే రోజున భాగస్వామితో కలయికలో పాల్గొనకూడదు. ఈ వ్రతానికి ఐదు ముత్తైదువులు అంటే ఐదుగురు ముత్తైదువుల్ని మీ ఇంటికి పిలిచి వాయనం ఇవ్వాలి. ముఖ్యంగా మహిళలు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ముత్తైదువులకి వాయనం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమల్ని మాత్రం ఇవ్వకూడదు. ఎందుకంటే సౌభాగ్యం కోసం చేసే వ్రతం చేస్తున్నప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వడం శుభప్రదం కాదని పండితులు చెబుతున్నారు. పసుపు కుంకుమలతో ముత్తైదువులకి బొట్టు పెట్టచ్చు, కానీ ముత్తైదువులకి చేతికి మాత్రం ఈ పసుపు కుంకుమల్ని ఇవ్వకూడదు. ముత్తైదువులకి వాయనం ఇచ్చేటప్పుడు మీ దగ్గర అంటే మీరు ఇచ్చే పళ్ళల్లో పూలు, అరటి పండ్లు, గాజులు, ఎర్రటి రవిక వస్త్రం, అలాగే పచ్చి శనగలు అనేవి తప్పకుండా ఉండాలి. ఈ వ్రతాన్ని ఆచరించిన స్త్రీలు మంగళగౌరి వ్రత కథను ఖచ్చితంగా వినాలి. లేకపోతే మీరు చేసినటువంటి ఈ వ్రతము అసంపూర్తిగా పరిగణించబడుతుంది. కాబట్టి మంగళగౌరి ధరించే అంటే ఆ వ్రతాన్ని చేసే స్త్రీలు ఒకసారి ఈ కథను వినండి. ధర్మపాలుడు అనే ఒక వ్యాపారి ఉండేవాడు. అతను మహాశివభక్తుడు. ఇతనికి కోట్ల సంపదలున్నా ఇతనికి పిల్లలైతే లేరన్నమాట. చాలా రోజుల వరకు పిల్లలు లేకపోవడం వల్ల ఈ ధర్మపాలుడు తన భార్య పిల్లల విషయంలో ఒక ఎవరినైనా పండితుడిని సంప్రదించమని సలహా ఇచ్చారు. ఈ సలహా ఇచ్చింది భార్య. ఒక పండితుడి వద్దకు వెళ్ళి అతను ఆ పండితుడిని కలవడం వల్ల అతను శివపార్వతుల్ని పూజించమని సలహా ఇచ్చాడు. ఆ తర్వాత ఈ ఇద్దరూ కలిసి నియమనిష్టలతో శివపార్వతుల్ని చాలా భక్తి శ్రద్ధలతో పూజించారు. వీరి భక్తికి సంతోషించిన పార్వతీదేవి ఒకరోజు ప్రత్యక్షమై ధర్మపాలుడి భార్యతో, ఓ దేవి, నేను నీ భక్తికి చాలా సంతోషిస్తున్నాను. నువ్వు ఏ వరం అడగాలనుకుంటున్నావో అడగండి, నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అని పార్వతీదేవి మాట ఇచ్చింది. అప్పుడు ధర్మపాలుని భార్య తనకు సంతానయోగం ఇవ్వమని, బిడ్డను వరంగా ఇవ్వమని పార్వతీదేవిని కోరుకుంది. దీంతో పార్వతీదేవి తన భక్తురాలి కోరికను తీరుస్తూ తథాస్తు సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించింది. అయితే ఆ సంతానం అల్పాయుష్కమైనటువంటి సంతానం. పార్వతీదేవి వరంతో ధర్మపాలుడి భార్య ఒక సంవత్సరం తర్వాత ఒక కొడుకుకి జన్మనిచ్చింది. కొడుకు పేరు పెట్టే సమయంలో ఆ శిశువు తక్కువ ఆయుష్ కలవాడని పండితులు చెప్పారు. అయితే దీనికి పరిహారంగా మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించే అమ్మాయినిచ్చి ఆ కుమారుడికి గనక వివాహం చేస్తే ఆ దంపతులు ఆ పుట్టిన కొడుకు చక్కగా నూరేళ్లు ఆయుష్తో బ్రతుకుతాడని చెప్పారనమాట. అయితే జ్యోతిష్కులు చెప్పినట్టుగానే మంగళగౌరి వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించే అమ్మాయిని చూసి తమ కొడుక్కి వివాహం జరిపించారు. ఆ అయితే ఆ యువతి సౌభాగ్య రేఖతో ఆ ధర్మపాలుడి కొడుకు యొక్క అపమృత్యు దోషం నుంచి బయటపడి చిరంజీవిగా తన భార్యతో కలిసి జీవించాడు. ఇంతటి శక్తివంతమైనటువంటి మంగళగౌరి వ్రతాన్ని ఆచరించిన వారికి సౌభాగ్యం అనేది నిలుస్తుంది. శివయ్య అలాగే పార్వతీదేవి ఈ వ్రతం చేసే వాళ్ళందరికీ సౌభాగ్యాన్ని ఇవ్వాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే ఏదైనా మీకు కొత్త వీడియోస్ కావాలన్నా మమ్మల్ని అడగండి. ఖచ్చితంగా మేము మీకు ఈ వీడియోస్ చేసి అందించడానికి ప్రయత్నిస్తాము. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. మొదటసారి మంగళగౌరి వ్రతం చేసుకునే సుమంగళిలందరికీ శుభాకాంక్షలు. తప్పకుండా ఈ వ్రతం చేయటం వల్ల స్త్రీలకి సుమంగళి ప్రాప్తి అనేది కలుగుతుంది. ఎటువంటి లోపాలు లేకుండా ఈ వ్రతాన్ని అందరూ చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.